మీ అందరికీ ఒక స్టోరీ చెప్తా, సొసైటీలో జరిగేది గురించి చెప్తా, ఎగ్జాంపుల్ ఇస్తాను మీకు. ఒక డబ్బాల నల్ల చీమలు ఎర్ర చీమలు ఉన్నాయి. ఏ దేని పని అది చేసుకుంటాను. నల్ల చీమల పని నల్ల చీమలు చేసుకుంటున్నాయి, ఎర్ర చీమల పని ఎర్ర చీమలు చేసుకుంటున్నాయి. ఇంతలో ఒక మనిషి వస్తాడు. మనిషి వచ్చి ఆ డబ్బా నూపుతాడు. ఆ డబ్బా నూపినప్పుడు ఏమవుతుందంటే ఆ చీమలు కదులుతాయి. కదిలినప్పుడు నల్ల చీమలు అనుకుంటాయి, ఎర్ర చీమల్ని చూసి శత్రువులు అనుకుంటాయి. ఎర్ర చీమలు నల్ల చీమల్ని శత్రువులు అనుకుంటాయి. ఈ రెండు ఆపోజిట్గా ఒకరినొకరిని చంపుకుంటాయి. కానీ ఈ రెండు చీమలకు తెలియంది ఏంటంటే అసలైన శత్రువు డబ్బా బయట ఉన్నాడు. ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నా దేని గురించి మాట్లాడుతున్నాను. అండ్ ఇంకొక విషయం చెప్తాను. ఇప్పుడు ఈ జనరేషన్లో మనం చూస్తున్న న్యూస్ ఛానల్స్ ఏమవుతున్నాయో అవన్నీ fraud. Ninety nine percent fraud channels నడుస్తున్నాయి. దాంట్లో మీరు అస్సలు ఫాలో అవ్వకండి. ఆ న్యూస్ చూపించేవన్నీ నిజాలు కాదు. మీరు అనలైజ్ చేయండి. అంటే మీకు మీరు అంత దిమాక్ లేకుండా ఎవ్వరు లేరు. ఒకసారి ఆలోచించండి, గుడ్డిగా నమ్మకండి న్యూస్ ఛానల్ చెప్పేది కూడా. అర్థం చేసుకుంటారు అనుకుంటాను దేని గురించి మాట్లాడుతున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.